అహోబిలం బ్రహ్మోత్సవాల సందర్భంగా అహోబిలంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చూడ్డానికి రావడం జరిగింది. గత వారం రోజుల కింద ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వచ్చి మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దోచుకుంది, అహోబిలానికి ఏదైనా చేసుంటే నేనే చేశాను, ఎవరు ఏం చేయలేదని చెప్పి మాట్లాడడం జరిగింది. కనీసం 2014 నుంచి 19 వరకు మంత్రిగా ఉండి అహోబిలానికి రోడ్డు కూడా వేయలేకపోయినాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ రోడ్డు వేయడం జరిగింది. అహోబిలానికి ఈరోజు ఈ నిలబడిన మాడవీధులు కానీ, ఈరోజు అక్కడ ఉన్న మనకి అహోబిలం ఎంట్రన్స్ నుంచి ఈడి వరకు వేస్తున్న సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఈరోజు ఎలా సిగ్గు లేకుండా వచ్చి మేము చేసినాము, మేము అధికారంలో ఎలా చెప్పుకోబుద్ధి వస్తుంది? ఈరోజు ఈ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ ప్రాంతం కాదు, ఈ ఊరు కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడోడో ఒకడు వచ్చి ఇక్కడ కూర్చొని ప్రతి దానికి కమిషన్ డిసైడ్ చేసి ప్రతి దానికి ప్రజల్ని ఏపుకొని తినే పరిస్థితికి వచ్చాడు. రుజువులతో సహా నేను చూపిస్తాను కావాలంటే ఈరోజు ఏ విధంగా అతను బిహేవ్ చేస్తున్నాడో. ఇక్కడ వచ్చి అట్లాంటి వ్యక్తుల్ని పెట్టి వాళ్ళు మా తరపున ఇక్కడ హ్యాండిల్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారు వచ్చి. ఈరోజు మీరు వచ్చి మేము ఏదో చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఈరోజు మీరు తిరుమల లడ్డు తిరుమల లడ్డు అని చెప్పేసి రాష్ట్రం అంతా ఊగిపోయి ఏదో అన్యాయం జరిగింది, అది జరిగింది. ఈరోజు అహోబిలంలో వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది. వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది. పోయిన సంవత్సరం వేలాలు వాడితే టెంపుల్కి సంబంధించిన భూములు సంవత్సరం నుంచి ఈ రోజుకి వేలం డబ్బులు కట్టలే. ఆ డబ్బులు ఎవరు తింటున్నారు, ఎవరి దగ్గర ఉన్నాయి? ఒకసారి ఆలోచన చేయండి ఎక్కడికి పోతున్నారు అని చెప్పేసి. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటా మళ్ళా వచ్చి మేమే చేసింది మేమే చెందింది అని చెప్పుకోవడానికి ఎలా మీకు నోరు వస్తుందో నాకు అర్థం కావడంలే. ఈరోజు ఇంత అవినీతి జరుగుతుందంటే ఈరోజు ప్రతి దాని దగ్గర ఈరోజు అహోబిలంలో ఒక ఉద్యోగస్తుడు ఏదైనా చిన్న తప్పు చేసి టెంపుల్లో సస్పెండ్ అయితే ఆ సస్పెండ్ అయిన వ్యక్తిని ఉంచాలా, తీసేయాలా, లేకపోతే అతనికి పనిష్మెంట్ ఇచ్చి మళ్ళీ తిరిగి తీసుకోవాలా అని డెసిషన్ తీసుకోవాల్సిన అధికారం ఎవరికి ఉంది? టెంపుల్కి ఉంది. ఆల్రెడీ వాళ్ళు సుప్రీంకోర్టులోనే వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు. ఏమని తెచ్చుకున్నారు? గవర్నమెంట్కి ఈ టెంపుల్కి సంబంధం లేదు, ఇది పూర్తిగా మఠానికి సంబంధం అని. అంటే అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తిగా మఠం చేస్తుందని. అటువంటి అడ్మినిస్ట్రేషన్లో కూడా మీరు దూరి ఎవరైనా సస్పెండ్ అయితే వాళ్ళని ఏ విధంగా బెదిరిస్తున్నారో మీ వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతా ప్రపంచంకి తెలియదు అనుకుంటే అది చాలా అవాస్తవం. ఈరోజు మీరు చేసే ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతా ఉంది, చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఊరికే బుల్డోజింగ్ లాగా కూర్చోగానే మేం చేసినంత ఎవరు చేయలే, మేం చేసినంత ఎవరు చేయలే. మీరు ఏం చేసినారు? మన జగన్మోహన్ రెడ్డి గారు అంకెలతో సహా చెప్పినారు మీరు ఏం చేసినారు, మీరు ఈ 8 నెలల్లో 9 నెలల్లో ఏం చేసినారు, ఏం ఒరగబెట్టినారు ఈ రాష్ట్రానికి అనేది అంకెలతో సహా చూపించినాడు. ఏం చేసినారు మీరు ఈ రాష్ట్రానికి?
అది వదిలేసి ఈరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ప్రతి సంవత్సరం గుడి ముందర కానీ గుడి చుట్టుపక్కల కానీ మొత్తం కూడా మనకి తాటాకులతో పందిర్లు వేసి ఉండేవి. ఈరోజు ఎక్కడైనా తాటాకు పందిర్లు కనిపిస్తున్నాయా? అంతకంటే 1,00,000 రూపాయలు ఎక్కువకే, అంతకంటే ఒక 50,000 ఎక్కువకే టెండర్లు అయినాయి ఈ సంవత్సరం. ఆ టెండర్లలో మళ్ళీ ఎవడు పాల్గొన్నాడు. ఆ టెండర్లు రెండు డమ్మి కొటేషన్ మీరే ఇస్తారు, ఒరిజినల్ కొటేషన్ మీరే ఇస్తారు. ఆ కొటేషన్ ఓకే అవుతుంది, ఆ కొటేషన్ ఓకే అవుతుంది. ఆ కొటేషన్కి తగిన పని కూడా ఇక్కడ జరగడం లేదు. మరి ఇంత అవినీతి ఈరోజు దేవునికి జరగాల్సిన బ్రహ్మోత్సవాలు సంవత్సరానికి ఒకసారి జరిగి కూడా జరగకుండా ఉన్నాయి.